హిందూపురంకు జాతీయ స్థాయిలో ప్రఖ్యాతి వచ్చేలా కృషి చేస్తానని కాకినాడ sreepeetam పీఠాధిపతి paripoornananda swamy పేర్కొన్నారు. ప్రతి హిందువు ఒకసారి చూసి హిందూపురానికి రావాలనే భావం తట్టేలా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో మార్చి మూడున జరగనున్న జాబ్ మేళా పోస్టర్లను ఆయన హిందూపురంలో సోమవారం విడుదల చేశారు. ఈ సందర్భంగా sreepeetam పీఠాధిపతి paripoornananda swamy మాట్లాడుతూ, హిందూపురం ప్రాంతం చాలా వెనుకబడి ఉందని, నా మనసుకు తట్టిన అంశాన్ని పరిశీలిస్తే రెండో బెంగళూరుగా ఈ పట్టణాన్ని చేసుకోవచ్చన్నారు. కేంద్ర ప్రభుత్వ పర్యవేక్షణలో దేశంలోని హిందూపురాన్ని ప్రతి హిందువు ఒకసారి చూసి రావాలనే భావం తట్టేలా అభివృద్ధి చేస్తానన్నారు. హిందూపురం నుండి ఎంపీగా bjp అధిష్టానం తనకు అవకాశం కల్పిస్తుందని భావిస్తున్నానన్నారు. జాబ్ మేళా ద్వారా ఎన్నికల ముందే ఈ ప్రాంతంలో యువతకు ఐదు వేల ఉద్యోగాలు కల్పిస్తానని హామీ ఇచ్చారు. అధిష్టానం ఆదేశిస్తే ఎవరైనా పోటీ చేయవచ్చని, టికెట్ ఆశించడంలో పార్టీలో పనిచేసే వారందరికీ హక్కు ఉంటుందన్నారు. ప్రధాని మోదీతో మాట్లాడి హిందూపురం అభివృద్ధికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని paripoornananda swamy స్పష్టం చేశారు.
గమనించదగ్గ అద్భుతమైనటువంటి అంశాలు నేను ఇక్కడ పరిశీలనలో చూడడం జరిగింది. ఇది నాకు తట్టింది, ఇది అమ్మవారి దయతో తట్టింది. దానివల్ల నాకు తెలిసి అది కనుక జరిగితే నా ఆలోచన సవ్యమైనదే, ఇక్కడ గెలుపు ఉంది, మోడీ గారితో ఖచ్చితంగా నేను ఒప్పించగలను, వాళ్ళకి చూపించగలను, నా కంటికి కనిపించేది భవిష్యత్తు వాళ్ళకి చూపిస్తాను. అది కనుక నేను చూపించగలిగితే ఇక్కడ స్థలాలు బెంగళూరు, హైదరాబాద్ కంటే దారుణంగా పెరిగి రియల్ ఎస్టేట్లో ప్రతి ఒక్కళ్ళు కుబేరులు అవుతారు నా లెక్కలో. అంతేకాదు, ఇంకా ఇందాక ఆయన అన్నారు బెంగళూరు పరిగెడతామా, చెన్నై పరిగెడదామా, హైదరాబాద్ వెళ్దామా అని ఉద్యోగాల కోసం. నేను ఇక్కడ ఎంపీగా పోటీ చేయాలని వాళ్ళు ఆలోచన చేస్తారు. నాకు కొన్ని సందేశాలు ఇచ్చారు, కొన్ని సంకేతాలు ఇచ్చారు. మోడీ గారు కూడా లేపాక్షి సందర్శించారు. అలాగనే నాసిం అది అంటే రెండు నియోజకవర్గాల్లో మోడీ గారి యొక్క పర్యటన ఆ రోజు జరిగింది. రాయలసీమకి ఇది తలకాయ లాంటిది. ఎందుకంటే హిందూపురం అనే నియోజకవర్గం మొత్తం ఆంధ్రాకి పై భాగంలో ఉంది. తలకాయకే ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి ఉంటే మిగతా శరీరం అంతా ఏం చేయలేని పరిస్థితి అవుతుంది.
మన hindupuram పేరుకి చాలా గొప్ప పేరు. మనకు ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో ఒకే పేరుతో పిలువబడేటువంటి ఒకే పార్లమెంటు కాన్స్టిట్యున్సీ హిందూ అనే శబ్దంతో, హిందూ అనే పేరుతో పిలువబడుతుంది. ఈ దేశానికి హిందూస్థాన్ అని పేరు, కానీ hindupuram అనే పేరు ఇక్కడ మనకు చాలా అదృష్టం. ఇది మనకు పర్వతాలు ఎన్నో ఉన్నాయి, కానీ హిందూ కుష్ మౌంటైన్స్ అని మనకు చాలా ప్రాచీనమైనటువంటి పర్వతాలు. హిందూ అనే శబ్దం కూడా ఒక రకంగా మనకు ఈ నాగరికత, ఇక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక విభాగాలను అనుసరించి ఆ పేరుతో ఈ దేశాన్ని పిలవడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడికి నేను వచ్చి పర్యటన చేస్తున్న సందర్భంలో గత ఏడాది నుంచి నేను వాస్తవంగా ఇక్కడున్న పరిస్థితులు ఏంటి, ఇక్కడ అసలు ఏం కోల్పోతుంది ఇక్కడ సమాజం, ఎందుకు ఇక్కడ వెనకబాటుతనం ఉంది, ఇక్కడ వెనకబాటుతనం చాలా ముందంజలో ఉంది, దీని నుంచి ఏ రకంగా మనం ఆలోచించాలి అని పది మందిని కలుస్తున్నప్పుడు నేను ఇక్కడున్న నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి పరిస్థితుల్ని, భౌగోళికమైన స్థితిగతుల్ని చూస్తే నాకు మనస్సుకి చాలా స్పష్టంగా అనిపించింది, దీన్ని రెండో బెంగళూరు చేసుకోవచ్చు మనం, ఖచ్చితంగా దీన్ని రెండో బెంగళూరు చేయొచ్చు. ఎస్పెషల్లీ hindupuram. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అంటే నా యొక్క ఒక్కొక్కరికి ఒక్కొక్క దృష్టి ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క చూపు ఉంటుంది. మడకశిర, కదిరి, hindupuram, Puttaparthi, Dharmavaram, అలాగే మనకు రాప్తాడు, పెనుగొండ, ఈ ఏడు నియోజకవర్గాలని మనం ఎంపీ క్షేత్రంగా భావిస్తాం. కానీ ఈ ఏడు నియోజకవర్గాల్లో ప్రధానంగా ఏవేవి మనం సహజంగా మన దగ్గర ఉన్న వాటిని ఈరోజు ఇక్కడ వాళ్ళు తీసుకోలేకపోతున్నారు. ఇప్పటిదాకా డెబ్బై ఐదు సంవత్సరాలు ఎవరైతే ఎంపీలుగా ఇక్కడ నిలబడ్డారో, ఏ పార్టీలు కానీ, వాళ్ళకి అసలు ఇక్కడున్న బేసిక్ థింగ్ ఒక రెండు ఒక సంవత్సరంలో హిందూపురాన్ని ఇంటర్నేషనల్ అంటే జాతీయ స్థాయిలో నిలబెట్టగలిగేటువంటి శక్తి దీంట్లో కనిపించింది నాకు. ఈ hindupuram కనుక నన్ను గెలిపించుకుని అత్యధిక మెజారిటీతో చేయగలిగితే ఒక్క సంవత్సరంలో ఈ హిందూపురానికి రోజు కనీస పక్షం భారతదేశ నలుమూలల నుండి మినిమంలో మినిమం ఒక లక్ష మంది ఇక్కడికి వచ్చి చూసి వెళ్ళేలాంటి ఒక అద్భుతమైన శక్తి ఇక్కడ ఉంది. అది నాకు కనిపించింది. అది నేను ప్రధాని గారితో మాట్లాడగలను. దానికి స్పెషల్ ప్యాకేజీలు తెప్పించి ప్రత్యేకమైనటువంటిది కేంద్రం యొక్క పర్యవేక్షణలో హిందూపురాన్ని భారతదేశంలో మనం అసలు ఇక్కడికి వెళ్ళ వెళ్ళకపోతే మనం హిందుత్వానికి చాలా దూరంగా బ్రతుకుతున్నాము అని ప్రతి హిందువు భావించదగ్గ అద్భుతమైనటువంటి అంశాలు నేను ఇక్కడ పరిశీలనలో చూడడం జరిగింది.